భారత రాజ్యాంగం పవిత్రమైన గ్రంథమని, అది ప్రతి భారతీయునికి శ్రీరామ రక్ష వంటిదని, దానిని పరిరక్షించుకోవటం ప్రతి భారత పౌరుని బాధ్యత అని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నరెడ్డి తులసి రెడ్డి పేర్కొన్నారు. డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవాన్ని వేంపల్లిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ తులసి రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అని తెలిపారు. ఇందులో పన్నెండు షెడ్యూళ్లు, ఇరవై ఐదు విభాగాలు, నాలుగు వందల నలభై ఎనిమిది అధికరణలు ఉన్నాయని వివరించారు. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనే నాలుగు స్తంభాలపై, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు దూలాలపై నిర్మితమైందని అన్నారు.
లిఖిత రాజ్యాంగం ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనే నాలుగు స్తంభాల మీద న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు దూలాల మీద ఆధారపడి భారత రాజ్యాంగ సౌధాన్ని నిర్మించడం జరిగింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది భారత రాజ్యాంగాన్ని రచించేదానికి. అంబేద్కర్ చైర్మన్గా, బాదుల్లా, మున్షి, కృష్ణస్వామి అయ్యర్, గోపాలస్వామి అయ్యంగార్ తదితర సభ్యులుగా, ఎస్ఎన్ ముఖర్జీ చీఫ్ డ్రాఫ్ట్స్మెన్గా, బెనగల్ నరసింహారావు ముఖ్య సలహాదారుడుగా ఏర్పాటైనటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు వివిధ దేశాలు తిరిగి వివిధ రాజ్యాంగాలు చదివి భారత రాజ్యాంగాన్ని రచించి భారత రాజ్యాంగ పరిషత్తుకు సబ్మిట్ చేయడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి, నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి భారత రాజ్యాంగ పరిషత్ దీన్ని ఆమోదించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున అమలులోకి వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. మన పొరుగున ఉన్న పాకిస్తాన్ రాజ్యాంగం ఇప్పటికి ఆరు సార్లు రద్దయింది. నేపాల్ రాజ్యాంగం మూడు సార్లు రద్దయింది. శ్రీలంక రాజ్యాంగం మూడు సార్లు రద్దయింది. కానీ మన రాజ్యాంగం డెబ్బై ఏడు సంవత్సరాలుగా అప్రతిహతంగా కొనసాగుతుంది. అది మన రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఇటువంటి గొప్పదైన, విశిష్టమైన, ఉన్నతమైన భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే దానికోసం ఈ యొక్క డెబ్బై ఏడవ గణతంత్ర దినం సందర్భంగా అంకితం, పునరంకితం అవుదామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.